Hi, hello, namaste, welcome back to my channel. నేను మీ Sravani. Today I'm sharing restaurant style chole masala curry. This is perfect with bhature, puri, jeera rice, as usual white rice also. So తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా కుక్కర్లో క్రీమీగా భలే టేస్టీగా అయితే ఉంటుంది. తప్పకుండా అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. చూశాక మీరు కూడా ట్రై చేసి తప్పకుండా అయితే ఎంజాయ్ చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే శనగల్ని మంచిగా వాష్ చేసుకొని నానబెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని తగినన్ని వాటర్ వేసుకొని అందులోకి రెండు స్పూన్ల దాకా టీ పౌడర్ వేసుకొని మంచిగా ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కుక్కర్ తీసుకొని శనగలన్నింటినీ అందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టేస్ట్ అనేది భలేగా ఉంటుంది పచ్చిమిర్చి వల్ల. అలానే ఆలు కూడా పైన చెక్కు తీసుకొని ఈ విధంగా పెద్ద ముక్కలుగా వేసుకోవాలి. ఎక్కువగా వేసుకోవాల్సిన పని లేదండి, వన్ ఆర్ టూ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఆనియన్స్ కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొత్తిమీరను కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసేసుకున్నాక స్పైసెస్ అయితే యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఇలాచి, లవంగాలు, చెక్క వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్న వాటర్ని అయితే ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకొని శనగల్లోకి అయితే వేసేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఫైవ్ టు ఎయిట్ విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఎంత సాఫ్ట్గా కుక్ అయితే అంత టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఇక్కడ విజిల్స్ అన్నీ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆపేసి స్టీమ్ వెళ్ళిపోయేంత వరకు ఉండనివ్వాలి. స్టీమ్ అంతా వెళ్ళిపోయాక చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఓపెన్ చేసి ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయాయో. ఈ విధంగా ఉంటే ఈ కర్రీకి మంచిగా క్రీమీ టెక్చర్ వస్తుంది, అలానే టేస్ట్ కూడా బాగుంటుంది. జనరల్గా అయితే chole కర్రీ చేసినప్పుడు క్రీమీగా ఉండకుండా అసలు గ్రేవీనే ఉండదు అనుకుంటాం కదా, ఈ విధంగా మనం పొటాటో వేయడం వల్ల కాస్త గ్రేవీ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత అయితే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు అలానే కరివేపాకు వేసుకొని చిట్పట్లాడాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా మెత్తబడ్డాక సన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు కూడా వేసేసుకొని కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుతూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని అడుగంటకుండా మంటను సిమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. అది కూడా కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకైతే మసాలాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పసుపు, అలానే కాస్త సాల్ట్, తర్వాత ధనియాల పొడి, తర్వాత గరం మసాలా, వేయించిన జీలకర్ర పొడి, చివరిగా అయితే chole మసాలా వేసుకుంటున్నాను. కారం అనేది మీ స్పైస్కి తగ్గట్టు వేసుకోండి. అన్నీ వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ మాడిపోకుండా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కాస్త ఫ్రై అయ్యాక మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మసాలాలు మొత్తం పచ్చివాసన రాకుండా మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇక్కడ chole మసాలా మాత్రం కాస్త ఎక్కువగా వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం మంచిగా ఫ్రై అయ్యాక మనం ఉడికించుకున్న శనగలను మొత్తం ఇందులోకైతే వేసేసుకోవాలి. వేసుకున్నాక కావాలంటే వాటర్ కూడా యాడ్ చేసుకొని అడ్జస్ట్ చేసేసుకొని ఒకేసారి మొత్తం అన్నీ మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత చివరిగా అయితే ఇందులోకి ఒక స్పూన్ దాకా బటర్ అయితే వేసుకోవాలి. బటర్ వేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇదైతే మాత్రం మంచిగా టేస్టీగా ఉంటుంది. ఎందులో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కుక్ చేసుకున్నాక చివరిగా కొద్దిగా కొత్తిమీరను వేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోయింది కదా, టేస్ట్ కూడా అలానే ఉంటుందండోయ్. తప్పకుండా అయితే ట్రై చేయండి, ఎందులోకి తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching. మీకు కానీ నచ్చినట్టయితే తప్పకుండా అయితే మీకు ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay, bye, take care, thank for watching.